సువః దేవసవితః ప్రసువ సత్యం త్వర్తేన పరిషించామి. ఓం ప్రాణాయ స్వాహ.
పసిడి బొమ్మలు, ప్రసాదాలు మీ మేనుల పరిమళాల్లా గుమగుమలాడిపోతున్నాయి. వాటిని మీరారగించండి, మీ అందాలను మేము ఆరగిస్తాం.
ఆ స్వామి, ఈ పూట మీ అమృతహస్తాలతో అందిస్తేనే
ఆరగించాలని నిర్ణయించుకున్నాం.
ఓహో, మీ చిత్తం మా భాగ్యం. ఆహా, వేడివేడి వెండు పొంగలి ఆరగించండి.
మిరియపు గింజలు ఘాటు స్వామి.
అవునవును, లలితాంగులు మీరు తినలేరు. వగలాడులు, వడలు.
అమ్మో, మా దవడలు!
అమ్మో మా దవడలు.
అవునవును, వడలు, దవడలు, అబ్బో నొచ్చును. ఆహా, లడ్లు. వీటికి సాటి అయినవి సకల జగాలలో లేవనట సత్యము. సరసభామలు, వీటిని గనినంతనే మా ఎదలో మెదిలేది మీరే సుమా. మీ ముద్దులు లడ్లు, మీ సుద్దులు లడ్లు, మీ బుగ్గలు లడ్లు, మీ ఆరగించండి. ఆహా, మీ అధర సుధలు కలిసిన తర్వాత మధురాతి మధురంగా ఉంది.
పొండి స్వామి.
కావాలంటే మీరే తిని చూడండి.
స్వామి, స్వామి, ఏడుకొండలవాడ స్వామి.
స్వామి, ఒక్కసారి ఆ మోకాళ్ల పర్వతం వైపు చూడండి.
ఈ ఆనంద సమయంలో మిమ్మల్ని తప్ప మరింకేదీ చూడదలుచుకోవడం లేదు.
అక్కడ ఆకలితో దప్పికతో ఒక బిడ్డ నోరు ఎండిపోతోంది ప్రభు.
పోతే పోతుంది, మీరు ఆరగించండి.
ఏమిటి పోతే పోతుందా? ఆ శిలారూపం దాల్చినప్పటి నుంచి మీ మనసు కూడా బండబారిపోయినట్టుంది.
పద్మావతి.
బిడ్డ ఆకలి తండ్రి కంటికి కనిపించదు.
అవును, కంటికి కనిపించదు, మనస్సుకు కనిపిస్తుంది. అందుకే ఆ బిడ్డ ఆకలి తీర్చడానికి ఆ తల్లే కదలి వెళ్ళేట్టు చేశాను.
ఏమిటి బాబా అలా చూస్తున్నావు? లేనాయనా, ఏమిటి అలా పడిపోయావు? ఆకలిగా ఉందా?
ఆకలి, ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన పద్మావతి మనోనాథుణ్ణి దర్శించుకోవాలనే ఆకలి.